హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఆ ఉద్యోగులకు సంబంధించి 2022 నుంచి కూడా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ అరియర్స్ విడుదలకు ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా PRC 2022 PRC తర్వాత ఉద్యోగులకు ఇచ్చినటువంటి డిఏ ఉత్తర్వులు అండి. పిఎఫ్ సిపిఎస్ ఉద్యోగుల అరియర్స్ వివరాలు కనుక ఒకసారి గమనించినట్లయితే జీవో నెంబర్ 66ను అయితే విడుదల చేసిందండి. 1/5/2023 నుంచి 20% అంటే 20.02% అయితే పెంచుతూ మొత్తానికి 22.27%కి అయితే డిఏ పెరగడం జరిగింది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సెప్టెంబర్ 2023 సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ అయితే కాలేదండి. అదేవిధంగా రెండవ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ 2023 సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్లులు అయితే ఎనేబుల్ చేయలేదు. ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ మార్చి 2024 వీటిని కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ కాలేదండి. ఇక రెండవ జీవో వచ్చేసి జీవో నెంబర్ 113 అండి. 21/10/2023 నుంచి 22.750% నుంచి 26.390% అయితే పెరిగింది. ఈ ఇన్స్టాల్మెంట్స్ కూడా సిఎఫ్ఎంఎస్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏప్రిల్ 2024లో సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ కాలేదు. ఇక రెండవ ఇన్స్టాల్మెంట్ కూడా జూలై 2024లో సిఎఫ్ఎంఎస్లో ఇంకా బిల్స్ అయితే ఎనేబుల్ అయితే చేయలేదండి, కావాల్సి ఉంది. ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ కూడా అక్టోబర్ 2024లో సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ అయితే కావాల్సి ఉంది. ఇక మూడవ జీవో వచ్చేసి జీవో నెంబర్ 28ని 15/3/2024 నుంచి 26.390 నుంచి ఏకంగా డిఏ 30.30%కి అయితే పెరిగిందండి. వీటికి సంబంధించిన అరియర్స్ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగస్టు 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా బిల్స్ అయితే అరియర్స్ బిల్స్ ఎనేబుల్ అయితే కాలేదు. ఇక సెకండ్ ఇన్స్టాల్మెంట్ నవంబర్ 2024 వీటి బిల్స్ కూడా ఎనేబుల్ కావాల్సి అయితే ఉంది. ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ మార్చి 2025లో అండి సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్స్ అయితే ఎనేబుల్ కావాల్సి అయితే ఉంది. ఇక పిఆర్సీ 2022 తర్వాత ఒక్క డిఏ అరియర్ కూడా బిల్స్ అయితే ఎనేబుల్ అయితే కాలేదని అయితే ఈ సందర్భంగా అయితే చెప్పుకోవచ్చండి. మొత్తానికైతే ఈ విధంగా బిల్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించి ఇప్పుడు ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయండి. ఆర్థిక శాఖకు సిఎఫ్ఎంఎస్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ అన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి సీఎం గారు అయితే ఆర్థిక శాఖనైతే ఆదేశించారండి, నిధులు విడుదల చేయాలని చెప్పి. మొత్తానికి అతి త్వరలోనే మనకి డిఏ బకాయిలకు సంబంధించి కానీ ఇతర రకాలైనటువంటి కొన్ని పెండింగ్ బిల్లులు కానీ విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి ఉద్యోగ పెన్షనర్లకు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి 2 లక్షల నుంచి కూడా 4 లక్షల పైమాటే ఉద్యోగులకి ఏకదాటి మొత్తంలో అయితే అమౌంట్ అయితే జమ కానుంది. వారికి ఉద్యోగులకు కానీ అటు పెన్షన్లకు కానీ భారీ ఊరటైతే లభిస్తుందండి ఈ బిల్లులు కనుక జమ అయినట్లయితే. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.